నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా పోచారంలో ఘట్కేసర్ సిఐటియు నాలుగో మహాసభ అన్నోజిగూడలోని యాదాద్రి పార్కులో జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిఐటియు జిల్లా కార్యదర్శి జోనల్ గడ్డ చంద్రశేఖర్, అధ్యక్షులు ఎర్ అశోక్, సీనియర్ నాయకులు కొమ్మటి రవి పాల్గొని మాట్లాడుతూ నూతన కన్వీనర్ గా ఏకగ్రీవంగా చింతల యాదయ్య అని అనుకోవడం జరిగింది. మరో ఇరవై మంది కమిటీ సభ్యులు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నన్ను ఎన్నుకున్న ఘట్కేసర్ వివిధ రంగాల కార్మికులకు విప్లవ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో ఉన్న మున్సిపల్ కార్మికులకు జీహెచ్ఎంసీలో ఇచ్చే పద్దెనిమిది వేల ఐదు వందల జీతం వెంటనే అమలు చేయాలన్నారు. ధరలను అనుగుణంగా ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పది గంటల జీవోను రద్దు చేయాలన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బిల్లులు క్రమం తప్పకుండా వేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కమిటీ ఇరవై మందితో ఏర్పడింది. అశోక్ పాల్గొన్నారు.
మనము ఈ ప్రభుత్వం అది ఏదైతే చెప్పిందో మనకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు మనం సాధించుకునేలాగా ఈ పోరాటం చేయాలని నేను ఆశిస్తూ మీ ముందు, నిజానికి ఈ కేంద్ర ప్రభుత్వము ఇంతకు ముందు ఎంతో మంది కార్మికులు కానీ చాలా మంది ప్రాణాలు లెక్క చేయకుండా మేము ఈ పద్దెనిమిది గంటలు పని పని చేయలేక మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని ఎంతో మంది పోరాటం చేసి మనకు ఎనిమిది గంటల పనిదినము సాధించి పెట్టినారు. కాబట్టి ఆ పోరాటం చేసి మనకి ఎనిమిది గంటలు సాధించి పెట్టిన మహనీయులను, ఆ త్యాగమూర్తులను మనం మరవద్దు. అందుకని మన హక్కుల గురించి మనం ఖచ్చితంగా పోరాడి సాధించుకోవాలని.
ఇరవై ఐదో తేదీ నాడు చల్లంప ఈ ఏఎస్వన్ పెద్ద ప్రదర్శన నిర్వహించాలనుకున్నాం. మీరందరూ కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి కొంత మంచి ప్రదర్శన జరిగింది. జిల్లా వ్యాప్తంగా కార్మిక వర్గ యొక్క బలాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం కోసం ఈనాడు ఇరవై ఐదో తారీఖు తేదీ నాడు ఈసీఎల్ దగ్గర పెద్ద ప్రదర్శన ఉంటుంది. దాంట్లో మనందరూ భాగస్వాములు కావాలి. ఈ మహాసభలో కార్మిక వర్గం ఎదుర్కొన్న సమస్యలు, వాటి పరిష్కారం, అదేవిధంగా అన్ని తరగతుల కార్మికులకు మనం ఏ విధంగా వెళ్ళి అందరినీ సమీకరించాలనేది మనం చర్చించుకుని రాబోయే కాలంలో విశాలమైన కార్మిక వర్గాల యొక్క ఐక్యతని సాధించడం కోసం మనం కృషి చేయడం కోసం ఈ మహాసభ ఉపయోగపడాలి.
తెలపమని కోరుతూ ఉంది, నోరుండి అడగలేదు, కళ్ళుండి కలలేదు, ఎన్నెళ్ళ దుఃఖమంతా ఎదలోనే దాచుకున్నా, గుండెలో నరగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. ఆకలితో చచ్చింది అయ్య తనువంత జీతం అప్పు కింద గడిచింది. మట్టి పెద్దల మీద తప్పటడుగుల లెక్క చిన్నతనమంతనాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. అనుకోలే నేనెప్పుడు ఈ రోజులొస్తాయి కపాయి పూట పసు తప్పదాయి. నీతి మాటలతోటి మోసపోయి ఉని దిక్కులేని ఒంటరోని గుండెలో నరగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి ఎక్కడ మారిందో నా ఒంటి బట్ట మారలే, నే ఉన్న గుడిసె మారలే, దోచుకునే తీరు మారలే, మారింది ఏమిటో మరి గుండెలో నరగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
ఈ యొక్క మహాసభకు మన జిల్లా నుండి ముఖ్య అతిథులుగా కామ్రేడ్ ఎర్ర అశోక్ గారు, మన సిఐటియు జిల్లా అధ్యక్షులు, సిఐటియు జిల్లా కార్యదర్శి గారు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మన సిఐటియు జిల్లా నాయకులు కామ్రేడ్ రవణ, అదేవిధంగా మున్సిపల్ వర్కర్లకు సంబంధించి అధ్యక్ష కార్యదర్శులు చంద్రమౌళి, మన చంద్రశేఖర్ గారు, వినోద్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది మధ్యాహ్న భోజన కార్మికులు, క్యాబ్ డ్రైవర్లు, మున్సిపల్ వర్కర్లు, మేడిపల్లి నుంచి ఆ మండల సెక్రటరీ కర్రె జంగన్న గారు, వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా మర్చిపోయి క్షమించమని కోరుకుంటూ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి హాజరు కావడం అనేది జరిగింది. ప్రధానంగా మనం ముందు సభ సభ జరిగే ముందు ముందు జెండా ఆవిష్కరణ చేసుకున్నాం. ఇప్పుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కార్మికుల కోసం పోరాడినటువంటి అనేక మంది చనిపోవటం అనేది జరిగింది. వారికి మన ఆల్ ఇండియా నాయకులు ఏచూరి గారు, అదేవిధంగా మున్సిపల్ పోచారం స్వామి గారు, మహిళా సంఘం నాయకురాలు రాజీవ్ గృహకల్ప రాజేశ్వర్ గారు, ఇంకా వివిధ సందర్భాల్లో చనిపోయినటువంటి అనేక మంది నాయకులకు, కార్యకర్తలకు మన ఈ మహాసభ సందర్భంగా ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుకుంటూ, జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు జిందాబాద్, సిఐటియు. కూర్చోండి కాంగ్రెస్.